ఈ నెల 17వ తేదీ కల్లా ఎన్యూమరేషన్ పూర్తి చేసి వరద నష్టంపై ఒక అంచనాకు రానుంది ఏపీ సర్కార్. ఆ తర్వాత బాధితులకు సాయం అందించడంపై ప్రకటన చేయనుంది ప్రభుత్వం. ఇందులో భాగంగా జరిగిన నష్టం, అందించాల్సిన సాయంపై CM చంద్రబాబు రివ్యూ చేశారు.
భారీ వర్షాలు, వరదల కారణంగా తీవ్రంగా నష్టపోయిన ప్రజలను ఆదుకునేందుకు ఏపీ సర్కార్ సిద్ధమవుతోంది. జరిగిన నష్టం, వివరాల సేకరణ, అందించాల్సిన సాయం ప్రక్రియపై CM చంద్రబాబు రివ్యూ చేశారు. సచివాలయంలో మంత్రులు, అధికారులతో సమీక్ష నిర్వహించిన ఆయన ప్రతి బాధితుడికి ప్రభుత్వం సాయం అందేలా చూడాల్సిన అవసరం ఉందన్నారు. ఎన్యూమరేషన్ పక్కాగా జరగాలి అన్నారు. సహాయ చర్యలపై ప్రజలు సంతృప్తితో ఉన్నారన్న చంద్రబాబు పరిహారం విషయంలో ఎలాంటి అవకతవకలు జరగద్దని సూచించారు. మరోవైపు ఎన్యూమరేషన్ జరుపుతోన్న విధానాన్ని ముఖ్యమంత్రికి అధికారులు వివరించారు. ఇల్లు పూర్తిగా మునిగి ఆస్తి నష్టం జరిగిన వారితో పాటు మొదటి ఫ్లోర్లో ఉన్నవారికి సైతం సాయం ప్రకటించాలని ప్రభుత్వం యోచిస్తోంది. వరద కారణంగా ఇంట్లో వస్తువులన్నీ పాడైపోయిన మొదటి అంతస్తు వారికి ఒక మొత్తం, రెండో ఫ్లోర్ నుంచి ఆ పైనున్న వాళ్లకి కొంత మొత్తం ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచన చేస్తోంది. అలాగే దెబ్బతిన్న ద్విచక్ర వాహనాలకు కూడా పరిహారమిచ్చే ఆలోచన చేస్తున్నారు. పూర్తిగా ఇల్లు దెబ్బతిన్న వారికి ప్రభుత్వ నిబంధనల ప్రకారం కొత్త ఇల్లు నిర్మించి ఇవ్వనున్నారు. ఎన్యూమరేషన్ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఆర్థిక సాయంపై ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోనుంది. వరదల వల్ల 2,13,456 ఇళ్లు నీట మునిగినట్లు ప్రభుత్వం అంచనా వేస్తోంది. ఇందులో ఇప్పటి వరకు 84,505 ఇళ్లలో నష్టం అంచనా లెక్కలు పూర్తయినట్లు సమాచారం. ఇక 2,14,698 హెక్టార్లలో పంటలు దెబ్బతిన్నాయి. వీటికి కూడా పరిహారం అందించనున్నారు. వరద బాధితుల సాయం కోసం బ్యాంకర్లు, ఇన్సూరెన్స్ ఏజెన్సీల ప్రతినిధులతో విజయవాడ కలెక్టరేట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు ఉన్నతస్థాయి సమీక్ష నిర్వహించారు. ఇన్సూరెన్స్ సంస్థలు, బ్యాంకర్లు తమ పరిధిలోని అంశాలను త్వరితగతిన పూర్తి చేయాలని సీఎం సూచించారని మంత్రి నారాయణ తెలిపారు.
ఎల్లుండి మళ్ళీ ఈ కమిటీ కూర్చొని డిస్కస్ చేస్తుంది. 17వ తేదీ లోపల ఈ యొక్క ఎన్యూమరేషన్ పూర్తయి వాళ్ళకి ఏమి ఇచ్చేది కూడా అనౌన్స్ చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. బహుశా 17వ తేదీ వీళ్ళకి ఈ డ్యామేజ్ వాళ్ళకి ఏ డ్యామేజ్ వాళ్ళకి ఏది చేయాలని అనౌన్స్ చేయడం జరుగుతుంది.
ఈ నెల ఎన్యూమరేషన్ పూర్తి చేసి వరద సాయం అందించాలని ప్రభుత్వం ప్రయత్నిస్తోంది.